ఏడు వందల
జట్టు యజమానిని శాలువాతో సన్మానించే యొక్క ఫోటో అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నేను ఆడ బాగున్నా, ఆడకొచ్చి ఆడకొచ్చారు మీరిద్దరు.
ఏడు వందల ఇరవై వేలు పెట్టుకొని ఇచ్చానబ్బా.
ఏ ఇరవైలో పెట్టు బా, ఏం తెచ్చావు రానప్పుడు చెప్పు.
గ్రూప్లలో పొడుచారు, ఏం కావాలా?
ఏంది గ్రూపులో అయ్యో ఈ పొడిచేది నువ్వు చూసుకో, అదో చూసుకో, ఇదేంది బల్జింగ్ అయిపోలేదు చూసుకో, ఓ చూసుకోయా, అదో చూసుకో, అదో అదో
కింద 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 అదో అదో దానిపైన వాయమ్మా దీనికి వద్దులే దాని కొంచెం
అదొక్కటే ఇప్పుడు నా గ్రూప్లో పెట్టుకున్నా.
అవన్నీ అవన్నీ చెప్పాలి, అన్ని గ్రూపులలో ఉంటుంది అది.
సరే అట్టే కానిలే,
ఇప్పుడు కొత్త వద్దామా అని
ఎప్పుడో వచ్చా నేను. ఏమో నా దిల్లు నేను చెప్తే మీరు అలర్ట్ గారు, మీరే
ఎవరు మా మేము అట్నే పోతాం, మేము అట్ట పోతాం, తిరువనంతపురం పోతాం. అది ఒక సీనియర్ చూసుకొని మమ్మల్ని పిలిచారు అట్లా లైవ్కి.
త్రిపురాంతకమా
అది చూసుకొని అట్నే వెళ్ళిపోతాం నంద్యాల నుంచి. అందుకే అది ప్లాన్.
అంటే సీ సీనియర్ ఒకటేనా మీరు?
అవు మమ్మల్ని పిలిచాను కాబట్టి అడిగిపోతాం.
మంచి తెలివితేటలు వస్తుంది మీకు.
ఇలాంటి అల్లాడిపల్లెనే కదా మేము.
రైతుకు సన్మానించవలసిందిగా నిలబడి బాబు. వీరపాయనపల్లి ఎస్ఐ గారు ఎద్దులు పడాలా కాదులే నాగార్జున రైట్. ఎస్ఐ గారు బండెక్కి పగ్గాల చేతబట్టి జట్టును ప్రారంభించవలసిందిగా Veerapanayapalli S I sub inspector of police Krishnaiah గారు.
పగ్గాలు పట్టుకోవాలి సార్. ఆహా ఏ సార్ రుమారు బలంగా చూస్తేవి, వ్యవసాయం బాగా గట్టిగా చేసినట్లున్నావు కదా. కొరడ పైకెత్తాలి సార్. ఆ క్లాస్ పెట్టాలి మరి, గట్టిగా చెప్పండి, కొట్టాలి, కేకలేయాలా? Right, okay, thank you. Shri Siddaiah Swamy ఆశీస్సులతో కట్టారు నవీన్ కుమార్ గారు, చెంగంపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఎడమవైపు కుడివైపు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గుల తన్మయి రెడ్డి గారు, సరస్వతిపేట గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైండ్ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. కుంట్లపల్లి శివారెడ్డి గారు ఎక్కడున్నా కోర్టు ఆవరణ దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కుంట్లపల్లి శివారెడ్డి గారు వచ్చే జత యజమానిని సన్మానించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
నీకేసుకోరా, నీకేసుకోరా.
ఆహా! ఏయ్!
ఏ ఏ ఏ భాష ఒకరో ఎన్నికేసుకో బే, ఒకరో ఎన్నికేసుకోరియా. కళ్ళంబుల్లేస్
ఏయ్! హలో హలో మైక్ చూడనా, మైక్ సౌండ్ సౌండ్ సిస్టమ్.
అదో మేము ఎంతసేపు మేము నేను పక్క పోవాలా, మీరు మా పో కదలులే.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానంతో సమానంగా ఉన్నాయి. కట్టారు నవీన్ కుమార్ గారు జంగంపల్లి, బొగ్గుల తన్మయ్య రెడ్డి గారు సరస్వతిపేట వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే జత యజమానిని సన్మానించవలసి.
ఆ. ఏ.
అయ్యా మైక్ సిస్టమ్ ఎక్కడ పోతావా నువ్వు? సార్ సార్ కరెంట్ సిస్టమ్ గారు రెండు లేడా? మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బొగ్గుల తన్మయి రెడ్డి గారు సరస్వతిపేట, కటారు నవీన్ కుమార్ గారు జంగంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. వెనకల చేయి ఎత్తుకొని ఎగెత్తున్నాడు ఆయన. బత్తిన మహీధర్ గారు కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో బత్తిన మహీధర్ రెడ్డి గారు రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కటారు నవీన్ కుమార్ గారు జంగంపల్లి, పత్తిన జంగంపల్లి కంబైన్ బొగ్గుల తన్మయ్య రెడ్డి గారు సరస్వతిపేట వారి జత పోటీలో ఉన్నాయి. పద్నాలుగవ జత బయలుదేరి రావాలి. పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో పత్తిన మహీధర్ రెడ్డి గారు రంగోరపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి బయలుదేరి. ఆ తదుపరి పదహైదవ జత రెడీగా ఉండాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఒప్పనబోయిన చంద్రాయుడు, ఒప్పనబోయిన కిరణ్ కుమార్ కిరణ్ యాదవ్ గారు నల్లయ్య గారిపల్లి, సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సుల కంబైన్ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో వెన్నపూస నాగేంద్రారెడ్డి గారు మిట్టమీదపల్లి వారి జత రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలు ఉన్నాయి. కటారు నవీన్ కుమార్ గారు జంగంపల్లి, బొగ్గుల తన్మయ్య రెడ్డి గారు సరస్వతి పేట వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కాకా, ఆ, ఆ. ఆ! ఏయ్! ఆ! ఏయ్! ఆహా! అబ్బ శివా,
నా ఆర్కే బుల్స్ రాలేదన్నా.
భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కటారు నవీన్ కుమార్ గారు జంగంపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. బొగ్గుల తన్మయ్య గారు సరస్వతిపేట వారి జత పోటీలో ఉన్నాయి. బత్తిన మహీధర్ రెడ్డి గారు రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? పదహైదు రెడీగా ఉండాలా? ఏయ్! ఏయ్! అన్నా ఏడు మందిని మేము ఇచ్చినట్టు ఎనిమిదో మంచి తొలమని చెప్పలే, తొలమని చెప్పలే, నువ్వు నిలబడాలా? మిట్ట మీద పల్లెనా? ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కటారు నవీన్ కుమార్ గారు జంగంపల్లి, బొగ్గుల తన్మయి రెడ్డి గారు సరస్వతిపేట వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయిన కొలతలక్కడికే తీయబడును.
ఆ! ఆ! ఏయ్! సమయం ఐదు నిమిషాలు. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కటారు నవీన్ కుమార్ గారు జంగంపల్లి, బొగ్గుల తన్మయి రెడ్డి గారు సరస్వతిపేట వారి జత పోటీలో ఉన్నాయి. బత్తిన మహీధర్ రెడ్డి గారు రంగోర్పల్లి వారి జత రావాలి. ఆ! ఆ! నాలుగు నిమిషాలు. ఆ! బా, ఏం దెబ్బ కొట్టావు శివన్న? ఏయ్! సమయం మూడు నిమిషాలు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కట్టారు నవీన్ కుమార్ గారు జంగంపల్లి, బొగ్గుల తన్మయి రెడ్డి గారు సరస్వతిపేట వారి జత పోటీలో ఉన్నారు.
అబ్బా అబ్బా,
అబ్బా కత్తే రెండు నిమిషాలు
మీరేం స్వామి బెయ్యి బెయ్యి స్వామి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓకే ఓకే, వీడియోలో బ్రహ్మాండం అనేవు. పన్ను పన్నులే బ్రహ్మాండం అనేలే, బ్రహ్మాండం అనేవులే చాలు. ఆ వీడియోలోనే పడతానా మళ్ళీ వీడియో వద్దంటే?
సమయం, ఒక్క నిమిషం.
యాయ్ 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 వీడియోలో వస్తానా మీ పిల్ల?
ఆ ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది.
పదమూడవ జత అయినటువంటి సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కటారు నవీన్ కుమార్ గారు, చెన్నపల్లి, మైదుకూరు మండలం ట్రాక్టర్ బండ తీసుకోవాలి. కంబైన్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గుల తన్మయ్య రెడ్డి గారు, సరస్వతిపేట వారి జత లాగిన దూరం రెండు వేల నాలుగు వందల నలభై అడుగుల పదంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. స్థానానికి అవకాశం లేదు. పద్నాలుగవ జత వారు పులతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో బత్తిన మహీధర్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. పదహైదవ జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఒప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, మల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్.